రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది raithannakusamacharam channel. నా పేరు vasu. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలకు సంబంధించి ఇప్పుడు ఎక్కువగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇగుర్లు మాడిపోతున్నాయని చెప్పి రైతులు ఎక్కువగా చెప్తా ఉన్నారు. సో ఆ ఇగుర్లు దేనికి మాడిపోతున్నాయి దాన్ని పక్కన పెడితే రైతులు అనుకున్న దాని గురించి ఎర్రనల్లి ఒకటి, నల్ల తామర పురుగు ఒకటి, రెండు అయితే ఉదిరితే బాగుందని చెప్పి అనుకుంటా ఉన్నారు. సో దానికి సంబంధించి ఒక 4 రకాల టెక్నికల్స్ మీకైతే చెప్పడం జరుగుద్ది. సో ఈ 4 రకాల టెక్నికల్స్ని కూడా కంటిన్యూస్గా వాడుకోండి. ఎవరైతే ఇగురు మాడిపోయే ప్రాబ్లం ఉందని అనుకుంటున్నారో వాళ్ళు ఈ టెక్నికల్స్ని అయితే పర్ఫెక్ట్గా కొట్టుకోండి. సో మనకి ఈ టెక్నికల్స్తో పాటుగా మీకు నెక్స్ట్ న్యూట్రియన్స్ కూడా. సో న్యూట్రియన్స్ మనం ఈ నల్లిని, నల్ల తామర పురుగుని, ఎర్రనల్లి ఎట్లా కంట్రోల్ చేస్తామో దాంతోపాటుగా మనకి న్యూట్రియన్స్ అందించడం కూడా అంత ఇంపార్టెంట్ ఈ టైంలో. ఎందుకంటే ఆల్రెడీ ఒక కాపు సెట్ అయి ఉంటుంది కాబట్టి మళ్ళీ గ్రోతింగ్ రావాలి, తోట నీట్గానే ఉండాలి, తోట క్వాలిటీ కోల్పోకూడదు, ఉన్న ఇగురు మాడిపోయే కాకుండా కింద ఆకులైనా కానీ నీట్గా ఉండాలంటే ఖచ్చితంగా న్యూట్రియన్స్ కూడా దానికి అవసరం కాబట్టి ఖచ్చితంగా ఆ విధమైన టెక్నికల్స్ చెప్పడం జరుగుద్ది. దాంట్లో భాగంగా నేను చెప్పేటువంటి మొదటి టెక్నికల్ వచ్చేసరికి జంపుతో పాటుగా దమ్ము. సో జంపులో ఉన్న టెక్నికల్ ఏంటిది, ఫెప్రనిల్ 80% ఉంటుంది. దాంతోపాటుగా దమ్ము అని అంటే ఇండోఫిల్ కంపెనీ, దాంట్లో ఏముంటుంది మనకి ప్రాపర్ గేట్తో పాటుగా డైఫెన్థ్రన్, సరే ప్రాపర్ గేట్తో పాటుగా బైఫెన్థ్రన్ టెక్నికల్ ఉంటుంది. నార్మల్గా మనకి జంప్ అనే దాని గురించి మనం మాట్లాడాలంటే ఎవరిని అడిగినా ఫస్ట్ పనిచేసి దేనికంటారు, తామర పురుగుకి పనిచేస్తుందని చెప్పేసి డైరెక్ట్గా చెప్తారు, అవునా కదా? సో తామర పురుగు అంటే ఇప్పుడు మనకి పూతలో ఉన్న పురుగు ఏంటంటే తామర పురుగు, నల్ల తామర పురుగు. సో దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే పెద్ద డోసులే కొట్టాలి, ఎక్స్పోనస్లే కొట్టాలి, గ్రాసియాలే కొట్టాలి అనే విధంగా రైతులు కూడా ఆలోచిస్తూనే ఉంటారు. సో కొట్టుకోవచ్చు, తప్పులేదు, కానీ ప్రతిసారి కూడా మనం అంత రేటు పెట్టి కొట్టాల్సిన అవసరం లేదు. సో ఈ జంప్ అనే టెక్నికల్ ద్వారా కూడా మనం ఆ తామర పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా మనకి దమ్ములో ప్రాపర్ గేట్ ఉంది కాబట్టి ఎట్లా ఏదో విధంగా మనకి ఎర్నల్ కంట్రోల్ అవుద్ది. నెక్స్ట్ బైఫెన్థ్రిన్ ఉంది, దోమ కంట్రోల్ అవుద్ది, దాంతోపాటు గడ్డిపోతలు ఉండే ప్రాబ్లం కూడా కంట్రోల్ అవుద్ది బైఫెన్థ్రిన్ టెక్నికల్తో. సో ఈ కాంబినేషన్ని చాలా బాగా వర్క్ చేస్తుంది. ఈ కాంబినేషన్ ఖచ్చితంగా మీరు స్ప్రే చేసుకోవచ్చు ఈ టైంలో. దీంతో పాటుగా ఖచ్చితంగా మీరు మన వసుధా మందుని స్ప్రే చేసుకోండి. వసుధాన్ని స్ప్రే చేసుకుంటే మీకు ఖచ్చితంగా మంచి ఇగురు వస్తుంది, దాంతోపాటుగా మంచి చిట్టి ఇగురు వస్తుంది, పూతలు వస్తూ ఉంటే పూత దాంతోపాటుగా కాపు దిగుతూ ఉంటుంది. సో కాబట్టి మంచి తోట కూడా నలుపు వస్తూ ఉంటుంది. ఏదైతే మనకి ఈ తామర పురుగులు గీకి తర్వాత ఏదైతే న్యూట్రియన్స్ అప్టేకింగ్ అనేది సరిగా తీసుకోదో మొక్క, ఆ ప్రాబ్లం నుంచి బయటపడి మనకి మొక్క అనేది నీట్గా నలుపు రంగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జంపుతో పాటుగా దమ్ముని దాంతో పాటుగా నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇండెక్స్ స్ప్రే చేశాను మొన్న. చాలామంది అడగొచ్చు మీలో ఇండెక్స్ స్ప్రే చేసిన ఎందుకంటే నాకు బూడిద తెగులు ప్రాబ్లం ఉంది కాబట్టి ఇండెక్స్ స్ప్రే చేశాను. మీకు ఎవరైతే ఆ ప్రాబ్లం లేకపోతే ఖచ్చితంగా మీరు వసుధాన్ని కలిపి స్ప్రే చేసుకోండి, బ్రహ్మాండంగా పనిచేస్తే ఎకరానికి 1 లీటరు మీకు అన్ని చోట్ల కూడా అవైలబుల్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా ఒక సపరేట్ వీడియో పెడతాను నేను, ఆ వసుధానే మందు ఎక్కడ దొరుకుద్ది అనేది. ఇక నెక్స్ట్ దీని తర్వాత చేసుకోవాల్సిన సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసరికి ఇక్కడ కొంచెం పెద్ద డోస్కి వెళ్ళిపోండి. సో అల్టిమేర్ జీవాగ్రో కంపెనీ వాళ్ళది అల్టిమేర్. చాలా మంది కూడా ఎక్స్పోనస్ కొడతా ఉన్నారు, బ్రఫరియా కొడతా ఉన్నారు, నెక్స్ట్ ఎలక్ట్రో కొడతా ఉన్నారు, గ్రాసియాలు కొడతా ఉన్నారు. సో దాంతోపాటుగా మనకి బాగా పనిచేసేటువంటి మందు ఒకటి ఉంది, అది కూడా అల్టిమేర్. అల్టిమేర్ వచ్చేసరికి మనకి ఎకరానికి ఒక 50 ml దాన్ని ఎకరానికి కొట్టుకోవచ్చు. అది కూడా మనకి బ్రఫ్లాని టెక్నికలే ఉంటుంది. సో దాన్ని దాంతోపాటుగా మీరు తీసుకోవాల్సింది మిటిగేట్.
మిటిగేట్ కనుక లేకపోతే మీకు అకాయ్ అని చెప్పేసి తైచి కంపెనీ వాళ్ళది ఉంది. సో అది కూడా దొరుకుద్ది మీకు, అది తీసుకున్న ఇబ్బంది ఏం లేదు. ప్లస్ ఎల్టిమేర్ని ప్లస్ మనకి దీంతో పాటుగా ఈ మిటిగేట్ని రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనకి తామర పురుగు కంట్రోల్ అవుద్ది, దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ మైట్ కంట్రోల్ అవుద్ది, ఈగురు మాడే ప్రాబ్లం కూడా కంట్రోల్ అవుద్ది. సో ఖచ్చితంగా ఈ విధమైన స్ప్రేయింగ్ అనేది చేసుకోండి. దాని తర్వాత మళ్ళీ మనం చేసుకోవాల్సిన స్ప్రేయింగ్ ఒకటి వచ్చేసరికి ఏంటంటే ఈసారి కొంచెం తక్కువ డోసులోకి వెళ్ళిపోదాం. సో నేను జంపునే ఎక్కువ ప్రిఫర్ చేద్దామని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలామంది రైతులు కూడా నాకు చెప్పింది, పోయిన సంవత్సరం కూడా వీడియోలో మనం చూసాం, ఆ రైతుల దగ్గర కూడా మనం తెలుసుకుంది, జంప్ కాంబినేషన్ కానీ పోలీస్ కాంబినేషన్ కానీ ఎక్కువగా వాడుకోవడం చాలా మంచిది. ఈ టైంలో తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే 80% ఉంటుంది ఫెప్రోనిల్, 80% చాలా ఎక్కువగా ఉంటుంది ఇందులోనే గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. సో ఫెప్రోనిల్తో పాటుగా మీరు స్ప్రే చేయాల్సింది ఓమైట్. ఓమైట్లో ఆల్రెడీ మనకి ఇదే ఉంటుంది కాబట్టి ఒకవేళ చేయదలుచుకుంటే ఆల్రెడీ మనం ప్రాపర్గా కొట్టిన దమ్ములో ఉంది కాబట్టి నెక్స్ట్ ఒకవేళ అనుకుంటే మటుకి జంపుతో పాటుగా కేఫన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో జంపు కేఫను, జంపులో మనకి వచ్చేసరికి ఫెప్రోనిల్ ఉంటుంది, కేఫన్లో వచ్చేసరికి మనకి టాల్ఫెనాప్రైడ్ టెక్నికల్ ఉంటుంది. సో అంటే మనకి తైచీ కాంబినేషన్, తైచీ అయినా కేఫన్ అయినా రెండు ఏదైనా ఒకటే. ఈ నల్ల తామరని నల్లిని కానీ తర్వాత ఎర్ర నల్లిని కానీ మంచి కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా మీరు ఒక మంచి న్యూట్రియన్స్ లేకపోతే మనకి న్యూట్రియన్స్ అంటే ఏముంటాయి, అగ్రిపు లాంటిది ఉంటుంది, మ్యాక్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి జింక్ బోరాన్ మెగ్నీషియం విడివిడిగా తీసుకుని స్ప్రే చేసుకోవచ్చు. లేదు మాకు కొంచెం గ్రోతింగ్ కావాలంటే క్వాంటిస్ లాంటి స్ప్రే చేసుకోవచ్చు. మనం వస్దా స్ప్రే చేయకపోతే వస్దాన్ని కూడా యాడ్ చేసి స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ రకమైన స్ప్రేయింగ్స్ అనేవి ఖచ్చితంగా చేసుకోవచ్చు. బయోవిటాలో కూడా చేసుకోవచ్చు. జంపు కేఫన్ బయోవిటా అయినా కానీ అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. సో ఈ విధమైన కాంబినేషన్ ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. సో దీన్ని ఒక థర్డ్ డోస్గా తీసుకోండి. ఈ టైంలో మనకి ఏదైతే ఎర్రనల్లి నల్లతామర పురుగు సిరీస్లో థర్డ్ స్ప్రేయింగ్గా దీన్ని తీసుకోండి. సో దీని తర్వాత మనకు వచ్చేసరికి మార్కెట్లో దొరికేటువంటి ఇంకో మంచి మంది ఏంటంటే నాలుగో స్ప్రేయింగ్ తీసుకోండి, హొకోరి అని చెప్పి దొరుకుతూ ఉంటుంది. మనకి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళదే హొకోరి అని దొరుకుద్ది. సో ఈ హొకోరి ద్వారా కూడా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తూ ఉంటాయి. సో ఈ హొకోరి కాంబినేషన్ స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. హొకోరితో పాటుగా పోలీస్ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. సో ఈ హొకోరి అనే దాంట్లో మనకి టెక్నికల్ వచ్చేసరికి డైనోడెఫ్రాన్ ఉంటుంది, దాంతోపాటుగా ఇథియాన్ ఉంటుంది. సో ఇథియాన్ మనకి దోమకు నల్లికి పనిచేస్తుంది, దాంతోపాటుగా మనకి డైనోడెఫ్రాన్ కూడా ఎర్రనల్లి మీద పనిచేస్తూ ఉంటుంది. సో దీంతో పాటుగా పోలీస్ అంటే మనకి దోమ మీద మళ్ళీ నల్లి మీద కూడా పనిచేస్తుంది. సో పోలీస్తో పాటుగా మనకి హొకోరి అనే కాంబినేషన్ కూడా బ్రహ్మాండంగా మనకి మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. నేను చెప్పిన నాలుగు రకాల టెక్నికల్స్ కూడా బ్రహ్మాండంగా మీకు ఈ నల్ల తామరని కానీ ఎర్రనల్లిని కానీ కంట్రోల్ చేసే దాంట్లో అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. కొన్ని టెక్నికల్, ఒక రెండు టెక్నికల్ మనకి దోమ కూడా పనిచేసే ఉన్నాయి, మనకి అల్టిమేట్తో పాటుగా పురుగు కూడా కంట్రోల్ అవుద్ది. సో అన్ని రకాలుగా కూడా మనకి బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది కాబట్టి ఈ కాంబినేషన్స్ని ఈ టైంలో స్ప్రే చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సో వసుధాన్ని ఖచ్చితంగా వాడుకోండి, వసుధాతో మంచి రిజల్ట్ వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆల్రెడీ కొన్ని రిజల్ట్ వీడియోస్ తీసాం, ఇంకా చాలా రిజల్ట్స్ వీడియోలు చేయాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా మీకు త్వరలోన మనకు రైతులకు పెట్టే ప్రయత్నం చేస్తా. దాంతోపాటుగా ఒక చిన్న ఇంకోటి ఏంటంటే ఎక్కడ వసదా దొరుకుతుందని చాలా మంది అడుగుతా ఉన్నారు. ఖమ్మంలో అయితే మనకి భారత్ పెస్టిసైడ్లో దొరుకుద్ది, మనకి పొట్టి శ్రీరాములు దగ్గర దొరుకుతుంది. నెక్స్ట్ నర్సంపేటలో మనకి రాజరాజేశ్వరి అని చెప్పేసి పార్క్ దగ్గర, పార్క్ ఆపోజిట్లో ఉంటుంది, అక్కడ దొరుకుద్ది మనకి నర్సంపేట, ఏది వరంగల్ నర్సంపేట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇల్లందులో వెంకటేశ్వర ఫెర్టిలైజర్ అని చెప్పేసి కొత్త బస్ స్టాండ్ దగ్గరలో ఉంది. సో అక్కడ మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టేకులపల్లి సీతారాంపురం క్రాస్ రోడ్లో వీరభద్ర అగ్రిమాల్ అని ఉంది, అక్కడికి వెళ్ళైనా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పరకాల దగ్గర నరసక్కపల్లి అని చెప్పేసి విలేజ్, పరకాల నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. ఆ విలేజ్లో వెంకటేశ్వర ఫెర్టిలైజర్స్ అని చెప్పేసి షాప్ ఉంటుంది, శ్రీ వెంకటేశ్వర ఫెర్టిలైజర్స్. సో మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. దాంతోపాటుగా వినుకొండలో వెళ్తే లలితా ట్రేడర్స్లో ఉంది బస్ స్టాండ్ దగ్గర. నెక్స్ట్ సత్తెనపల్లిలో మనం సత్తెనపల్లిలో ఇస్తున్నాం శివశంకర ఫెర్టిలైజర్ అని చెప్పేసి నరసరావుపేట అడ్డు రోడ్ అయితే ఉందో, సత్తెనపల్లి నరసరావుపేట అడ్డు రోడ్ ఉంది కదా, ఏదైతే మనకి నరసరావుపేట అడ్డు రోడ్ నుంచి సత్తెనపల్లి ఊళ్ళోకి వస్తుంటే ఫస్ట్ షాపే శివశంకర్ అని చెప్పేసి ఉంటుంది రైట్ సైడ్లో, మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే ఇంకేసరికి ఎమ్మిగనూరులో వచ్చేసరికి మనకి ఆసిఫా ట్రేడర్స్, వీళ్ళందరి నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను. దాంతోపాటుగా మనకి మహాబాద్లో వచ్చేసరికి శ్రీ మహాలక్ష్మి ఫెర్టిలైజర్ అని చెప్పేసి నెహ్రూ సెంటర్లో అయితే మనకి నెహ్రూ బొమ్మ వెనకనే కరెక్ట్ ఒక 4 షాపులు వెళ్తే మనకి శ్రీ మహాలక్ష్మి ఫెర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ కనిపిస్తుంది. సో ఈ షాపుల్లో ప్రజెంట్ మనం అందుబాటులో ఇచ్చాం. ఇంకా మనం కొన్ని షాపుల్లో కూడా ఇవ్వాల్సి ఉంది. వాటన్నింటినీ కూడా నంద్యాల కానీ, తర్వాత కోయిలకుంట్ల, బనగానపల్లి ఈ ఏరియా నుంచి ఎక్కువ ఫోన్లు వస్తూ ఉన్నాయి. అది గద్వాల ఏరియా వాళ్ళు అందరూ కూడా మాకు కూడా అవైలబుల్ చేయండి, కర్నూలు వాళ్ళు అడుగుతా ఉన్నారు. సో ఖచ్చితంగా మీ అందరికి కూడా షాపులు అవైలబుల్ చేస్తాం. చేసేంత వరకు అయితే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపండి, ఎందుకంటే ఆన్లైన్ ద్వారా మీకైతే ప్రోడక్ట్ రాదనే భయం లేదు. 100కి 100% ఒకరోజు అటు ఇటు అయినా ఖచ్చితంగా మీకు ప్రోడక్ట్ అయితే అందివ్వడం జరుగుతుంది. సో ఇది మొత్తానికి ఈ ఎర్రనల్లికి నల్లతామర పురుగుని కంట్రోల్ చేసుకుంటూ మరొక స్టెప్ కాపు సెట్ చేసుకోవడానికి సంబంధించిన వీడియో. దాంతోపాటుగా నెక్స్ట్ కూడా ఇంకా మంచి వీడియో తీసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు నమస్కారం.